వెనక బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ చూస్తున్నారు కదండి, కటకటాల్లోకి శ్రీరెడ్డి. వాస్తవమా నిజమా? ఇది పక్కా అబద్ధం అండి. కాకపోతే ఈ వార్త ఎందుకు యూట్యూబ్లో హల్చల్ చేస్తుందంటే, రాష్ట్రంలో దాదాపు కోట్లాది మంది తెలుగుదేశం పార్టీ అభిమానులు ఈ శ్రీరెడ్డి అరెస్ట్ కోసం ఎదురు చూస్తున్నారు. ఏదో ఒకసారి శ్రీరెడ్డి అరెస్టు పక్కన కామా క్వశ్చన్ మార్క్ అరెస్ట్ అయింది అంటే ఆ క్వశ్చన్ మార్క్ అంటే అయిందే లేదని డౌట్, అయిందని ఖచ్చితం కాదు, కాలేదని అటా చెప్పలేం. అదే విషయం. ఇలాంటి తమిళలు చూస్తే వ్యూస్ వస్తాయి, పేజీస్ పెరిగితే ఇన్కమ్ పెరుగుతుందని యూట్యూబ్ ఛానల్లో కొన్ని చిన్న తరహా మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ కూడా వేస్తున్నాయండి. ఛానల్ లోగోస్ కూడా కనబడతాయి బ్యాక్గ్రౌండ్లో చూడండి. Sri Reddy arrest, Sri Reddy arrest అయితే కోట్లాది మంది కూటమి కార్యకర్తలకు సంతోషకరమైన విషయమే కాబట్టి అప్పుడప్పుడు వీళ్ళు శ్రీరెడ్డి అరెస్ట్ అనడం, ఆ తర్వాత మళ్ళీ కొద్ది రోజులు గమ్ముగా అవడం, మళ్ళీ తర్వాత శ్రీరెడ్డి అనడం, గమ్ముగా అవడం. అంబటి రాంబాబు అరెస్ట్ అంటారు, పేర్ని నాని అరెస్ట్ అంటాడు, కొడాలి నాని అరెస్ట్ అంటాడు. మొత్తానికి ఎవరు అరెస్ట్ కారు. ఇది కొద్ది రోజులు మళ్ళీ పోయిన తర్వాత మళ్ళీ శ్రీరెడ్డి కాంచె మొదలు Sri Reddy arrest, Kodali Nani arrest, Ambati arrest. ఇటీవల social media, YCP social media మహిళ ఏదో చిన్న అమ్మాయిని అరెస్ట్ చేశారు, 14 రోజులు రిమాండ్ వేశారు. అది మాత్రం వాస్తవం. కానీ చిన్న చిన్న పిచ్చుకల మీద బ్రహ్మాస్త్రం వేస్తుందే కానీ టీడీపీ ప్రభుత్వము ఇలాంటి పెద్ద తలకాయల్ని పట్టుకోవడం లేదండి. పెద్ద తలకాయ అంటే బోరుగడ్డ అనిల్ గాడు ఒకడే, బోరుగడ్డ అనిల్ గాడు ఒకడే పెద్ద తలకాయి. ఇంకా చాలామంది అరెస్టులు జరిగేటి ఉన్నాయి. శ్రీరెడ్డి అరెస్ట్ అయితే ఇప్పుడు జరగలేదు, ఇది కేవలం ఫేక్ న్యూస్ అని చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. మరి ఈ వీడియో మీద మన కూటమి కార్యకర్తలు ఏమైనా కామెంట్ చేస్తారో చూద్దాం.